100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు doctor Mallik Singaraju గారు, senior consultant radiation oncologist, cancer specialist కూడా. మరి ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi sir.
నమస్తే.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా.
సో ఎంట్రోమిక్ వ్యాక్సిన్ గురించి ఇప్పుడు చాలా ఎక్కువగా వినిపిస్తోంది. క్యాన్సర్ కోసం ఈ వ్యాక్సిన్ అనేది ఒకటి వచ్చింది అని చెప్పి. అసలు ఏంటి సార్ ఈ వ్యాక్సిన్ ఏంటి? కరోనా టైంలో మనం చూసాం సమ్ కోవాక్సిన్, కోవిషీల్డ్ అని, అలాంటిదేనా? ఇది ఎలా పనిచేస్తుంది?
అవునమ్మా, లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి, అంటే ఎప్పటి నుంచి అయితే రష్యన్ ప్రెసిడెంట్ అనౌన్స్ చేశారో ఈ వ్యాక్సిన్ గురించి, మొత్తం చాలామంది దీని గురించి అడుగుతున్నారు.
ఇదే మాట్లాడుతున్నారు ఎక్కువగా.
అవునమ్మా, ఈ వ్యాక్సిన్ ఎంటరోమిక్స్ వ్యాక్సిన్ అంటారు. ఇది యాక్చువల్ రష్యాలో National Medical Research Radiological Centre వాళ్ళు తయారు చేశారు.
ఓకే.
ఇది బేసికలీ ఒక mRNA vaccine. ఇందాక మీరు అడిగినట్టు కోవిడ్ టైంలో వాడారా అంటే ఎగ్జాక్ట్ కోవిడ్ వ్యాక్సిన్ కాదు, కానీ similar type of mRNA vaccine అనమాట.
ఓకే.
ఇందులో 4 రకాల non pathogenic virus, non pathogenic అంటే హానికరం కాని వైరస్లతో కలిపి చేసిన వ్యాక్సిన్ ఇది.
ఓకే.
సో దీన్ని పర్సనలైజ్డ్ వ్యాక్సిన్ అని చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఇది ఎలా పనిచేస్తుందంటే 2 రకాలుగా పనిచేస్తుంది. ఒకటి, ఈ వ్యాక్సిన్కి ఆల్రెడీ ఏదైతే పర్టికులర్ క్యాన్సర్, అందుకే పర్సనలైజ్ ఎందుకన్నారంటే ప్రతి క్యాన్సర్కి సపరేట్ సపరేట్ వ్యాక్సిన్ అవసరం పడుతుంది.
ఓకే.
సో ఏ క్యాన్సర్ని అయితే మనం టార్గెట్ చేస్తున్నామో ఆ క్యాన్సర్ జెనెటిక్ ప్రొఫైల్ని ఆ వ్యాక్సిన్కి ఇచ్చి సెన్సిటైజ్ చేస్తారు.
ఓకే.
తర్వాత మన శరీరంలో ప్రవేశించిన తర్వాత వ్యాక్సిన్ అంటే యూజువల్గా వ్యాక్సిన్స్ మీరు చూసుంటారు, కోవిడ్ వ్యాక్సిన్స్ అనేది మనకి ఇంట్రామస్కులర్ ఇస్తారు, అలాగే చేతికి ఇచ్చే వ్యాక్సిన్ అనమాట. ఆ వ్యాక్సిన్ బాడీలో ప్రవేశించిన తర్వాత క్యాన్సర్ సెల్స్ని ఐడెంటిఫై చేసి, అంటే ఒకసారి క్యాన్సర్ సెల్స్కి ఎక్స్పోజ్ అయిన తర్వాత అది ఏం చేస్తుందంటే మన బాడీలో ఇమ్యూన్ రెస్పాన్స్ని ఎన్హాన్స్ చేస్తుంది.
ఓకే.
అంటే ఒక విధంగా చెప్పాలంటే మన బాడీలో ఉన్న రోగ నిరోధక శక్తిని పెంచుతుంది.
పెంచుతుంది.
అంటే ఆల్రెడీ మన బాడీలో టీ సెల్స్ అని రకరకాల సెల్స్ ఉంటాయి, CD4, CD8 cells అని ఉంటాయి. అంటే మన బాడీలో ఉన్న హానికారకమైన ఇన్ఫెక్షన్స్ కానీ క్యాన్సర్స్ కానీ, అంటే మన బాడీకి డేంజరస్ సెల్స్ మీద పనిచేస్తాయి.
ఓకే.
కానీ చాలాసార్లు ఏం జరుగుతుందంటే క్యాన్సర్లో ఇవి క్యాన్సర్ సెల్స్ని గుర్తించలేకపోతూ ఉంటాయి ఒక్కసారి. సో ఈ వ్యాక్సిన్ అనేది ఆ క్యాన్సర్ని ఐడెంటిఫై చేసి మన బాడీ ఇమ్యూనిటీని యాక్టివేట్ చేసి దాన్ని టార్గెట్ చేసి మన బాడీలో సెల్స్నే వాటి మీద ప్రయోగించేలా చేస్తుంది అనమాట.
ఓకే.
ఇంకో రెండో పద్ధతి ఏంటంటే, ఇందాక చెప్పాను ఆల్రెడీ 4 నాన్ ప్యాథోజెనిక్ వైరసెస్ ఉన్నాయని. డైరెక్ట్గా ఆ వైరసెస్తో ఆంకోలైసిస్ అంటారు, డైరెక్ట్గా క్యాన్సర్ సెల్స్ మీద కూడా అటాక్ ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అందుకే దాన్ని పర్సనలైజ్డ్ వ్యాక్సిన్ అంటం జరుగుతుంది.
సార్, అసలు ఇప్పుడు క్యాన్సర్ స్టేజెస్లో ఏ స్టేజ్లో మరి ఈ వ్యాక్సిన్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది పేషెంట్స్కి?
అంటే ఆల్రెడీ ఈ ట్రయల్లో వాళ్ళు కేవలం అడ్వాన్స్డ్ కోలోరెక్టల్ అంటే పెద్ద పేగుకు సంబంధించిన క్యాన్సర్ వాళ్ళకి మాత్రమే వాడటం జరిగింది.
ఓకే.
కానీ రాబోయే కాలంలో అంటే ఒకవేళ ఈ ట్రయల్స్ కనుక సక్సెస్ అయ్యి ఇంకా ముందుకు వెళ్తే కనుక రాబోయే కాలంలో అన్ని స్టేజ్లు అంటే సాధారణంగా ఒక వ్యాక్సిన్ కానీ ఒక డ్రగ్ కానీ ఫస్ట్ ట్రయల్ ఫేస్లో ఉన్నప్పుడు సాధారణంగా అడ్వాన్స్ are metastatic అంటే స్టేజ్ 4 డిసీజ్ వాళ్ళతోనే స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ఒకవేళ సక్సెస్ అయిన తర్వాత స్టాండర్డ్ కీమోథెరపీతో పాటు అడ్జువెంట్ థెరపీ అంటారు.
మిగతా పేషెంట్స్.
అంటే ఆపరేషన్ తర్వాత కానీ మెయిన్ treatment తో పాటు కీమోథెరపీతో పాటు ఇచ్చేదాన్ని అడ్జువెంట్ థెరపీ అంటారు.
ఓకే.
సో మెయిన్ అడ్జువెంట్ థెరపీతో పాటు ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అలాగే వేరే వేరే క్యాన్సర్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది.
ఏ క్యాన్సర్స్కైనా కానీ వ్యాక్సిన్.
అంటే ప్రస్తుతం అయితే వీళ్ళు దీంతో పాటు గ్లయోబ్లాస్టోమా అంటే ఒక రకమైన బ్రెయిన్ క్యాన్సర్, అంటే ఫాస్ట్గా గ్రో అయ్యే ప్రమాదకరమైన బ్రెయిన్ క్యాన్సర్, అలాగే మెలనోమా అన్న క్యాన్సర్కి ట్రయల్స్ స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
అవి కూడా సక్సెస్ అయితే మేబీ గోయింగ్ ఫార్వర్డ్ అన్ని క్యాన్సర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది,
ఇది సక్సెస్ అయితే మిగతా క్యాన్సర్స్ కూడా treatment స్టార్ట్ చేయొచ్చు.
తీసుకునే అవకాశం ఉందమ్మా.
ఓకే. సార్, మనం ఏ వ్యాక్సిన్ గురించి మాట్లాడుకున్నా కానీ సమ్ ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి. దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
అంటే ఒకటమ్మా, డ్యూరింగ్ the study మామూలుగా ఇంజెక్షన్ సైట్లో పెయిన్, సాధారణంగా మన వ్యాక్సిన్కి వచ్చే ప్రాబ్లం ఏదైతే ఉంటుందో body pains, fever, chills, myalgia ఇట్లాంటివి తప్పించి మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి అయితే ఏం కనపడలేదు.
ఓకే.
కానీ లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ తెలియాలంటే ఇంకా కొంతకాలం వెయిట్ చేసి చూడాలి.
ఓకే. సో ఇప్పుడు ఈ వ్యాక్సిన్ అనేది రెడీగా ఉందా పేషెంట్స్ వరకు వెళ్ళడానికి? అంటే ఇంకా ఏమన్నా పరిశోధనలు జరుగుతున్నాయా?
ఇప్పుడు దీన్ని చెప్పాలంటే ఫేజ్ 1 వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఫేజ్ 1లో సక్సెస్ అయింది అనేసి. సో ఇది జనాలు ఇంకా కంప్లీట్గా సరిగ్గా కన్వే కాలేదు. అంటే ఫేజ్ 1లో 100% సక్సెస్ అంటే ఇంకా రెడీ అయిపోయింది, అందరికీ treatment కి ఇంకా రేపు ఎల్లుండో వచ్చేస్తుంది అన్న థాట్ ప్రాసెస్లో ఉన్నారు.
అవైలబుల్గా ఉంటుంది.
ఏ డ్రగ్ కానీ వ్యాక్సిన్ కానీ అసలు మార్కెట్లోకి are end user దగ్గర రావాలంటే రకరకాల ఫేసెస్ ఆఫ్ ట్రయల్స్ ఉంటాయండి. ఫస్ట్ ప్రీ క్లినికల్ స్టడీ అంటే ఫస్ట్ యానిమల్ స్టడీస్ చేస్తారు, ఆ తర్వాత హ్యూమన్స్ మీద ట్రై చేస్తారు. హ్యూమన్స్ మీద చేసినప్పుడు ఫేజ్ 1 అంటే స్మాల్ కోహర్ట్, అంటే కోహర్ట్ కానీ వాలంటీర్స్ కానీ మన పేషెంట్స్ కానీ ఏదన్నా పదం వాడచ్చు. ఒక తక్కువ మంది వాలంటీర్స్తో మెయిన్ ఫేజ్ 1 అనేది సేఫ్టీ ప్రొఫైల్ చూస్తుంది. అంటే ఒక డ్రగ్ ఇస్తే how safe is the drug, ఎంత డోస్ వరకు ఇవ్వచ్చు అంటే బేసిక్గా ఫేజ్ 1 అనేది మెయిన్లీ సేఫ్టీ, అంటే సైమల్టేనియస్గా డిసీజ్ రెస్పాన్స్ కూడా చూడటం జరుగుతుంది.
okay.
కానీ బేసికలీ ఫేజ్ 1 అనేది సేఫ్టీ ప్రొఫైల్ చూస్తుంది.
ఓకే.
ఫేజ్ 1 తర్వాత నెక్స్ట్ ఫేజ్ 2 ఉంటుంది. ఫేజ్ 2లో డ్రగ్ ఎంత బాగా పనిచేస్తుంది, ఎక్స్పెక్టెడ్ రేంజ్లో పనిచేస్తుందా, డోస్ పెంచితే ఎలా ఉంది, తక్కువ డోస్ ఎట్లా ఉందంటే బేసిక్గా ఎఫికెసీ, డ్రగ్ ఎంత బాగా పనిచేస్తుందన్న ట్రయల్స్ జరుగుతాయి.
ఓకే.
అందులో ఫేజ్ 1లో ఇందాక చెప్పినట్టుగా వీళ్ళు ఓన్లీ 48 వాలంటీర్స్ తీసుకున్నారు. సాధారణంగా ఫేజ్ 1 అనేది 30 to 100 volunteers తీసుకుంటారు ఇప్పుడు కూడా.
ఓకే.
ఫేజ్ 2కి వచ్చేది ఆల్మోస్ట్ 100 to 300 volunteers తీసుకుంటారు. అలాగే నెక్స్ట్ వచ్చేది ఫేజ్ 3. ఫేజ్ 3లో ఆల్మోస్ట్ 500 to 1000 volunteers recruit చేస్తారు.
ఓకే.
ఇందులో ఏముంటుందంటే ఎగ్జిస్టింగ్ స్టాండర్డ్ థెరపీ దాంతో ఈ కొత్త మందుని కంపేర్ చేస్తారు. అంటే పేషెంట్స్ని డివైడ్ చేసి దీన్ని ర్యాండమైజ్గా డివైడ్ చేసి పేషెంట్స్ని స్టాండర్డ్ మందు ఎట్లా పనిచేస్తుంది, ఈ మందు ఎట్లా పనిచేస్తుంది ఒక కంపారిటివ్ స్టడీ లాగా చేస్తారు.
ఓకే.
ఇదంతా ఈ సక్సెస్ఫుల్గా అయితే అప్పుడు రెగ్యులేటరీ అథారిటీస్ నుంచి అప్రూవల్స్ రావాలి. అంటే ఏ కంట్రీకి ఆ కంట్రీకి ఉంటాయి. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే రష్యా, ఇంకా రష్యన్ మినిస్ట్రీ నుంచి ఇంకా అప్రూవల్ రాలేదు, ఇంకా అప్రూవల్ రావాల్సి ఉంది. అలాగే అమెరికాలో FDA అంటారు, మన దేశంలో కూడా DCG, అంటే ఏ కంట్రీకి ఆ కంట్రీ డ్రగ్ కంట్రోల్ అథారిటీ ఉంటుంది, వాళ్ళ అప్రూవల్స్ రావాలి.
ఓకే.
అది వచ్చి మార్కెట్లోకి వచ్చి ప్రజలు వాడటం మొదలుపెట్టిన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఉంటుంది, ఫేజ్ 4 స్టడీ అంటారు. దాన్ని రియల్ వరల్డ్ సినారియో అంటారు, are post market surveillance అంటారు.
okay.
అందులో ఏమవుతుందంటే ఈ డ్రగ్ యొక్క లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్ ఎట్లా ఉంది, యాక్సెప్టెన్స్ ఎట్లా ఉంది, దీని సైడ్ ఎఫెక్ట్ ఎట్లా ఉంది అనేది కొంచెం లాంగ్ టర్మ్ స్టడీ చేస్తారు. అంటే ఇన్ని ఫేసెస్ ఉంటాయండి. సో ప్రస్తుతం జరిగింది ఓన్లీ ఫేజ్ 1 మాత్రమే.
ఓకే. ఫేజ్ 1 మాత్రమే.
ఇంకా మార్కెట్లోకి వచ్చి మనం వాడాలంటే ఇంకా చాలా టైం పడుతుందమ్మా.
టైం పడుతుంది. సో దీన్ని మనం ఒక ఈ ఎండ్రోమెటిక్ వ్యాక్సిన్ని ఒక గేమ్ చేంజర్గా మనం చూడొచ్చా? అసలు మన ఇండియాలో ఇప్పుడు రష్యాలో జరుగుతుందని చెప్తున్నారు. ఇండియాలో అవైలబిలిటీ అండ్ ఇంపార్టెన్స్ అనేది ఎంత ఉంది సార్?
ఈ న్యూస్ వచ్చిన దగ్గర నుంచి మొత్తం print media, electronic media, even social media, everywhere is big buzz created.
yes. అవును.
ఒక కొత్త మందు వచ్చింది, క్యాన్సర్ క్యూర్ వచ్చింది, కొత్త మందు కనిపెట్టేసరికి తిరుగులేని ఒక మందు కనిపెట్టారు, ఒక గేమ్ చేంజర్, మీరు అన్నట్టుగా గేమ్ చేంజర్ అని ఒక పదం నడుస్తోంది.
అవును.
దీంతోపాటు లాస్ట్ 2 డేస్ నుంచి ఇంకొక కొత్త వాదన కూడా వినపడుతుంది. న్యూస్ ఏంటంటే ఫార్మా కంపెనీలు మూతపడిపోతాయి, ఫార్మా కంపెనీ బాసులు వణికిపోతున్నారు, వాళ్ళ షేర్స్ కొలాప్స్ అవబోతున్నాయి, ఇలాంటి వార్తలు కూడా వస్తున్నాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే in the game of cancer cure ఇది one of the player. It's not, I can't call it game change, చాలా తొందరపాటు అవుతుంది. ఇది గేమ్ చేంజర్ అనుకోవటం చాలా తొందరపాటు అవుతుంది. It is one of the player. ఎందుకు అట్లా అంటున్నానంటే క్యాన్సర్ అనేది ఒక డైనమిక్ డిసీజ్. అంటే మీరు చూస్తే లాస్ట్ 20 years నుంచి మనం క్యాన్సర్ గురించి ఎంత ఎక్కువ స్టడీ చేస్తూ ఉంటే అంత డిఫరెంట్ పాత్వేస్ కనపడుతున్నాయి.
ఓకే.
క్యాన్సర్ అంటే ఒక పాత్వే కాదు, ఇంకో పాత్వే, అంటే it has its own intelligence.
డిఫరెంట్ డిఫరెంట్ పాత్వేస్ని కనుక్కున్నాం క్యాన్సర్ గ్రో అవటానికి.
హ్మ్.
సో అలాగే కొత్త కొత్త డ్రగ్స్ కూడా కనుక్కున్నాం.
హ్మ్.
అంటే మీరు చాలామంది వింటూ ఉంటారు టార్గెటెడ్ థెరపీ అని, ఇమ్యూనోథెరపీ అని, అలాగే HER2 blockers, VEGFR blockers, tyrosine kinase inhibitors, PDL1, అంటే ఇంకా there's a big list అనమాట.
అవును. హ్మ్.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ పాత్వేస్ని బ్లాక్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ డ్రగ్స్ వస్తూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అయినా కూడా క్యాన్సర్ని కొత్త పాత్వేస్ కనుక్కుంటూనే ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎగ్జిస్టింగ్ థెరపీకి సపోర్టివ్గా ఉంటుంది తప్ప ఇండిపెండెంట్గా స్టాండర్డ్ థెరపీని ఆపి ఇది ఒక్కటే ఆల్టర్నేటివ్ థెరపీ అని అనుకోవటం కుదరదు.
హ్మ్. ఓకే.
అంటే ఇంకో విధంగా చెప్పాలంటే ఒక ఇమ్యూనో మాడ్యులేటర్గా చెప్పుకోవచ్చు. అంటే మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది కాబట్టి ఇమ్యూనో మాడ్యులేటర్గా చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంకా దాని సైడ్ ఎఫెక్ట్స్ తెలియదు. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు సార్ కోవిడ్లో వచ్చిన వ్యాక్సిన్ అని. ఇప్పుడు చూస్తే కోవిడ్ ఆల్మోస్ట్ 2020లో వచ్చింది. ఇప్పుడు చాలామంది అంటున్నారు డెత్స్కి కోవిడ్ కారణం అవుతుంది, బ్రెయిన్లో డీజనరేటివ్ డిసీజ్కి కోవిడ్ అంటున్నారు, అట్లాగే హార్ట్ కండిషన్స్కి, ఇలా చాలా కండిషన్స్కి కోవిడ్ వ్యాక్సిన్ కారణం అంటున్నారు.
అవుతోంది. హార్ట్. హ్మ్.
సో ఇది కూడా వెయిట్ చేసి చూడాలి, ఇంకా ఎంతకాలం పడుతుంది, దీని సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లా ఉన్నాయని కొంచెం లాంగ్ టర్మ్ చూడాలి.
హ్మ్. ఓకే.
సో ఇది కాకుండా కేవలం ఒక గ్లోబల్ విషయానికి వస్తే ఇది కేవలం రష్యన్లో తయారు చేసిన వ్యాక్సిన్కి ఇమీడియట్గా మన కంట్రీలో వాడచ్చా అంటే అదొక క్వశ్చన్ మార్కే.
హ్మ్.
ఎందుకంటే ఇలాంటి వ్యాక్సిన్ వాడేటప్పుడు సాధారణంగా మల్టీ సెంట్రిక్ ట్రయల్స్ అని చేస్తారంటే డిఫరెంట్ గ్రూప్ ఆఫ్ పాపులేషన్కి, అంటే ఆఫ్రికన్స్కి అంటే వాళ్ళ జెనెటిక్ మేకప్ వేరేగా ఉంటుంది, ఏషియన్ జెనెటిక్ మేకప్ వేరేగా ఉంటుంది, యూరోపియన్స్కి వేరేగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో మల్టీసెంట్రిక్ ట్రయల్స్ అనేవి అవసరం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేసిన తర్వాత మొత్తం గ్లోబల్ కన్సెన్సస్ అవసరం.
హ్మ్.
అంటే పీర్ రివ్యూ అంటారు అనమాట. మొత్తం డిఫరెంట్ చోట్ల డేటా మొత్తం కలెక్ట్ చేసి పీర్ రివ్యూ డేటా అంటారు.
ఓకే. హ్మ్.
ఆ డేటా అంతా వచ్చిన తర్వాత అప్పుడు మనం నిజంగా గ్లోబల్ లెవెల్లో దీన్ని వాడటం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ డెఫినెట్లీ మనకి అప్రూవల్స్ కూడా రావాలమ్మా.
Okay.
So process is not short, it's a long process, it's not a short process.
హ్మ్. హ్మ్.
అలాగే ఇది కంప్లీట్గా అన్ని ట్రీట్మెంట్స్ని ఆపేసి ఆల్టర్నేటివ్ థెరపీ కాదు, ఖచ్చితంగా ఎగ్జిస్టింగ్ థెరపీకి సపోర్టివ్గా ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. సో, మీరన్నట్టు ఫస్ట్ స్టేజ్‌లో ఉంది కాబట్టి ఇంకా చాలా స్టేజెస్ దాటాలి. అది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని, లేదా మీరు చెప్పినట్టు ఆ ఫోర్త్ స్టేజ్‌లో ఉన్న వాళ్ళకి treatment ఇచ్చిన తర్వాత వాళ్ళని బట్టి మన దాకా రావాలి. కొంచెం టైం పడుతుంది మేబీ.
అంటే maybe 1.5 to 2 years time పట్టచ్చు అనుకుంటున్నాను.
పడుతుంది. యెస్. యెస్. సో, ఇప్పుడు రష్యా నుండి ఇండియా వరకు ఎప్పుడొస్తుంది? మనకి ఎలా యూజ్ అవుతుంది సార్ ఈ వ్యాక్సిన్ అనేది?
డెఫినెట్లీ అమ్మ, మీకు ఎంత ఆత్రం ఉందో మీ అందరం కూడా అంతే ఆత్రంతో ఎదురు చూస్తున్నాం.
<chuckles>
ఎందుకంటే డే బై డే మన దేశంలో క్యాన్సర్ సంఖ్య పెరుగుతోంది.
హ్మ్. అవును.
ముఖ్యంగా 45 years కంటే తక్కువ వయసులో ఉన్న వాళ్ళలో క్యాన్సర్ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్.
సో ఖచ్చితంగా మన దేశంలో ఉపయోగపడుతుంది. అయితే ఇందాక చెప్పినట్టుగా ఫస్ట్ మన దేశంలో రావడానికి మన ప్రాపర్ అప్రూవల్స్ రావాలి.
హ్మ్.
సెకండ్ థింగ్, మనం ఎలాగ Covid vaccine, cervical cancer vaccine చూసామో అట్లాగే మన దేశంలో కూడా ఖచ్చితంగా మనం కూడా తయారు చేసుకునే అవకాశం ఉంది. సో బయట నుంచి ఇంపోర్ట్ చేయడమే కాకుండా ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ మనం కూడా తయారు చేసే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా మన దేశంలో బాగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు అంటే మన ఇండియాలో అలాంటి దానికి సంబంధించిన వ్యాక్సినేషన్‌కి సంబంధించిన పరిశోధనలు ఏమైనా జరుగుతున్నాయా సార్?
జరుగుతున్నాయమ్మా ఖచ్చితంగా. ఇండియా కూడా ఎప్పుడు మెడికల్ రీసెర్చ్లో వెనకపడలేదు, జరుగుతున్నాయి. రిజల్ట్స్ బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా అనౌన్స్మెంట్ జరుగుతుంది.
ఓకే, నిజంగా కోవిడ్ అంటే వ్యాక్సినేషన్ వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం, కానీ ఆ టైంలో అది చాలా మంది ప్రాణాలను కాపాడింది. సో ఇది ఈ వ్యాక్సినేషన్, క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్ కూడా మన ఇండియాలో రావాలి త్వరగా, అందరికీ అది అందాలి అని కోరుకుందాం sir. Thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.